సరిహద్దులో దేశం కోసం పోరాటం చేసి వీరమరణం పొందిన మురళీ నాయక్ అంతిమ యాత్ర మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. మరి ఈ అంతిమ యాత్ర గురించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శేఖర్ రెడ్డి అందిస్తారు. Shekhar Reddy,
Good afternoon Reena. మొత్తం జిల్లా అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విఐపీల అడుగులన్నీ కల్లి కల్లి తాండా వైపు పడుతున్నాయి. మొత్తం కూడా అందరూ కల్లి తాండా వైపు విషన్న వదనంతో ఒక బరువెక్కిన హృదయాలతో కల్లి నాయక్ తాండాకు చేరుకుని అక్కడ మురళి కుటుంబ సభ్యులను ఓదార్స్తున్నారు. అలాగే కల్లి తాండాలో ఉన్నటువంటి మొత్తం గ్రామస్తులు కూడా తమ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి దేశం కోసం పోరాడుతూ వీరమరణం చెందారు అని గర్వంగా చెబుతున్నట్టుకి ప్రతి ఒక్కరిలో కూడా ఒక విషాద వదనంతో కూడినటువంటి, అంటే మురళీ నాయకులు తమ తమ మధ్యలో ఇక లేరు అన్నటువంటి బాధనైతే వ్యక్తపరుస్తున్నప్పటికీ తమ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి దేశం కోసం ప్రాణాలు అర్పించిన గ్రామ తమ గ్రామానికే గర్వకారణం అంటున్నారు. అయితే ఈ మురళీ నాయక్ పార్థివ దేహానికి ఆ నివాళులర్పించేందుకు వచ్చినటువంటి ఆ మంత్రి ఆ లోకేష్ కొంత ఉద్విగ్నానికి లోనయ్యారు. ఈ ఈ సందర్భంగా దేశం కోసం అతి చిన్న వయసులోనే మురళీ నాయక్ ప్రాణాలు విడవడం, దేశం కోసం ప్రాణాలు అర్పించడం చాలా బాధాకరమని వ్యాఖ్యానించారు. దేశ సరిహద్దులో పాకిస్తాన్ తో పోరు పోరాడుతూ మురళీ నాయక్ వీరమరణం పొందారు. చిన్నప్పటి నుంచి సైనికుడు కావాలన్నటువంటి మురళీ నాయక్ కలలు తను సాకారం చేసుకున్నప్పటికీ ఎక్కువ కాలం అంటే పోరాడకుండా మరణించడం చాలా బాధాకరమైనటువంటి విషయం అని కూడా ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. దేశం కోసం పొందినటువంటి మురళీ నాయక్ ఈ నేటి యువతకు స్ఫూర్తిదాయకమని ఆ అని కూడా అన్నారు. ఈ సందర్భంగా దాదాపు అంటే ఈ మురళీ నాయక్ మరణం వెలకట్టలేనిది, ఆయన ప్రాణం వెలకట్టలేనిది అయినప్పటికీ తమ మానవతా దృక్పథంతో దాదాపు అంటే తమ కుటుంబాన్ని ఆదుకునే క్రమంలో దాదాపు ఐదు ఎకరాల పొలంతో పాటు ఇల్లు నిర్మించుకునేందుకు మూడు వందల గజాల ఇంటి స్థలం కూడా కేటాయించి ఆ మురళి వీర ఇప్పుడు వీర జవాన్గా అమరుడైనటువంటి మురళీ నాయక్ తండ్రి రామనాయక్ ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు ఈ సందర్భంగా. అయితే ఈ మరోవైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా కాసింత ఉద్విగ్నానికి గురై తమ మురళీ నాయక్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మురళీ నాయక్ కుటుంబానికి తన వ్యక్తిగతంగా ఇరవై ఐదు లక్షలు సహాయం చేస్తానని కూడా ప్రకటించారు. మురళీ కుటుంబానికి ఏం సహాయం కావాలన్నా కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు ఎప్పటికీ సిద్ధంగా ఉంటాయని, మురళీ నాయక్ కుటుంబానికి భగవంతుడు ధైర్యం ఇవ్వాలని కూడా కోరుకుంటున్నట్లు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. అలాగే నారా లోకేష్, పవన్ కళ్యాణ్ తో పాటు జిల్లాకు చెందినటువంటి మంత్రులు సత్యకుమార్, చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ బీకే పార్థసారథి, అలాగే మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పల్లె ఆ సింధూరతో పాటు Tadipatri municipal chairman J C Prabhakar Reddy, ఇలా ప్రముఖులంతా కూడా మురళీ నాయక్ కుటుంబానికి అక్కడ చేరుకుని పార్థివ దేహానికి నివాళులర్పించి వారందరికీ కూడా ఆయన కుటుంబాన్ని ఓదార్చి మీ కుటుంబానికి అండగా ఉంటామని భరోసానిచ్చే ప్రయత్నం చేశారు. మొత్తానికి అయితే మొత్తం కళ్లితాండ గ్రామం మొత్తం కూడా మొత్తం జనసంద్రంగా మారింది. ఎవరి నోట చూసినా కూడా మొత్తం విషన్న వదనంతో కూడినటువంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మొత్తం అంతా గ్రామం మొత్తం ఇంత జనాభా ఉన్నప్పటికీ మొత్తం నిశ్శబ్దమైనటువంటి వాతావరణంతో ఆయన మురళి ఆయన మరణం పట్ల మొత్తం విషాద వదనంతో కూడినటువంటి వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. మరి కాసేపట్లో మురళీ నాయక్ అంతిమయాత్ర కూడా ప్రారంభం కానుంది. మురళీ నాయక్ అంతిమయాత్ర తర్వాత ఆయన సొంత వ్యవసాయ క్షేత్రంలోనే మురళీ నాయక్ అధికార లాంఛనాలతో అంత్య అంత్యక్రియలు నిర్వహించేందుకు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది Reena.
Right Shekhar Reddy, thank you for the updates.